నామం, విశ్వం అదొకటే నామం, మిగిలినవన్నీ ఆ నామానికి వ్యాఖ్యానాలు, అంతే యథార్థం. కాబట్టి నేను చెప్పట్లేదు, శుకుడు చెప్పాడు ఆ మాట. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, హరిమయము కాని ద్రవ్యము పరమాణవు లేదు వంశపావన వింటే అన్నాడు ప్రథమ స్కందంలో. కాబట్టి అటువంటి విష్ణుతత్వము అంతటా వ్యాపించి ఉంటుంది. అటువంటి తత్వము ఈ కంటి చేత చూడబడడానికి వీలుగా ఒక రూపాన్ని పొంది భూమి మీదకి దిగి వస్తే అవతార, తార పైన, అవతార కిందకి, వ్యతిరేక పదాలు. తారస్థాయిలో పాడుతున్నాడంటారు, అంటే పైన, అవతార కిందకొచ్చి. ఈ కిందకొచ్చినటువంటి క్రమం అంటే మాంసనేత్రమునకు ద్యోతకమైంది. అందుకే రాముడు ఎవరికి కనబడ్డాడంటే అందరికీ కనబడ్డాడు ఆ రోజుల్లో. krishna ఎవరికి కనబడ్డాడంటే అందరికీ కనబడ్డాడు. ఇప్పుడు అలా కనపడతాడా అంటే సాధనాబలం ఉన్నవాడికి కనపడతాడు, సాధనాబలం లేనివాడికి కనపడతాడు. అది తార అవతార. బలరామకృష్ణులు ఇద్దరూ అవతారమే కాబట్టి వాళ్ళకి సర్వజ్ఞుడు. అందుకని బలరాముడు రాలేదు. ఆ చెయ్యబోయే లీలలో ఒక విచిత్రం ఉంది, అది krishna ఒకడే చెయ్యాలి, తన స్పర్శ ఉండకూడదు అక్కడ. అందుకని రాలేదు బలరాముడు. అది సర్వజ్ఞత్వం అన్నమాట. నాకు వర్తమానం ఒకటే తెలుస్తుంది, భవిష్యత్తు తెలియదు, భూతకాలం తెలుస్తుంది. భవిష్యత్తు తెలిసి ఉండడం విశేషం. ఇప్పుడు జరుగుతున్నదో పాటు జరగబోయేది కూడా అంత స్పష్టంగానూ తెలిసి ఉంటుంది ఈశ్వరుడికి. దాన్ని సర్వజ్ఞత్వం అంటారు. అన్నీ తెలిసి ఉన్నవాడై ఉంటాడు. కాబట్టి బలరాముడు రాలేదు. krishna గోపాల బాలురతో కలిసి వెళ్ళాడు. ఆయనకి తెలియదా కాళింది మడుగు ప్రమాదం అని తెలుసు, కానీ అవతలవాడి ఖాతాలో తగిన పాపం పడితే తప్ప ఈశ్వరుడు శిక్షించడు. అది ఈశ్వరుడికి ఉండే లక్షణం. తాను శక్తివంతుడని, అవతలవాడు అధర్మాత్ముడని తెలిసిందని చంపేయడు. ఆయనే చెప్పాడు భాగవతంలో ఒకచోట, నేను జోక్యం చేసుకోవలసి రావడం అంటూ జరిగితే కొన్ని కారణాలు ఉంటాయి, ఆ కారణాలు ఏర్పడితేనే నేను జోక్యం చేసుకుంటాను, లేకపోతే నేను జోక్యం చేసుకుని చంపనని చెప్పాడు. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మపదవియందు తబిలి నాయందు వాడెన్నడలుగు నాడు పట్టి వధింతు. ఈ ఏడింటి జోలికి ఎప్పుడు వెళ్తాడో నాకు శక్తి ఉందని అప్పుడు ఈశ్వరుడు అవతారం తీసుకుని చంపుతాడు. కాబట్టి ఇప్పుడు గోపాల బాలురతోటి ఆవులు దూడలతోటి కలిసి ఆ కాళింది మడుగు వైపుకు వచ్చాడు. ఆ పిల్లలకి అక్కడికి వచ్చేటప్పటికే దాహం వేసింది. మళ్ళీ నీళ్లు తాగచ్చా అండి అని ఎవరిని అడగరు. ఎందుకు అడగరు? నేను నిన్న మీతో మనవి చేశా. వాళ్లకున్న నమ్మకం ఏమిటంటే మా వెనక krishna ఉన్నాడు. ఇది భక్తి అన్న మాటకి తాత్పర్యం. పరమేశ్వరుడు ఉన్నాడు అన్నదొకటి నోటి మాట కాదు, ఆయన ఉన్నాడు అని నమ్మడం జరిగింది అనుకోండి, మీరు తప్పెందుకు చేస్తారు చెప్పండి నాకు? ఓ మంచి పని చేయడానికి భయం ఎందుకు ఉంటుంది చెప్పండి?
ఈ రెండు ఉండవు. తప్పు చెయ్యాలి అని నేను అనుకున్నాను అనుకోండి, పరమేశ్వరుడు చూస్తున్నాడా లేదా? నేను ఏ భగవత్కథ చెప్తున్నానో ఆ krishna ఏ నా పక్కనే కుర్చీలో కూడా కూర్చుని టీవీలో చూస్తున్నాడు అనుకోండి. నేను టీవీలో చూడకూడదు ఏదైనా చూడగలనా? పక్కనే స్వామి చూస్తున్నారు నాతో, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాను. ఆయన నా పక్కనే ఉన్నారు, నేను ఇక్కడే ఉన్నాను. నేను ఆఫీస్కి వెళ్ళి కూర్చుని ఇలా పనిచేస్తానేమో కానీ ఎప్పుడూ ఇలా అన్నాం. ఎందుకంటే ఆయన చూడటల్లా, అందుకని చెయ్యి బల్ల కిందకి వెళ్ళదు. ఎప్పుడు ఆయన ఉన్నాడు అంటే ఆయన ఉన్నాడు నోటితో అని అంటే అది వేరు, అది భక్తి ఎందుకు అవుతుంది? బూడిదవుతుంది. భక్తి అంటే త్రికరణ శుద్ధిగా విశ్వాసం, ఆయన ఉన్నాడన్న విశ్వాసం, ఆయన ఉన్నాడన్న విశ్వాసమే.